దేశ చరిత్రలోనే ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర జరుగుతుందని ఎస్సీ వర్గీకరణ నిలుపుదల చేసే వరకు మాల సామాజిక వర్గం శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నకర్ పిలుపునిచ్చారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ప్రతిపాడులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రత్నకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటిసారిగా పంజాబ్ హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసం నాటిందని దీన్ని మోడీ దళితుల్ని విభజించి పాలించాలనే దురుద్దేశ్యంతో దేశ వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణను అమలుకు పోనుకున్నాడని ఆరోపించారు వందలో నలుగురికి ఇచ్చే ఈ ఫలాలను ఎస్సీ జాబితాలో ఉన్న వెయ్యి నూట ఎనిమిది మంది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారని ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నించారు చంద్రబాబు మాల సామాజిక వర్గంపై పగ తీర్చుకుంటుంటే మాలల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి మాలలకు అన్యాయం జరుగుతూ ఉన్నా ముద్దులతో సరిపెట్టడం తప్ప ఏనాటికి స్పందించలేదన్నారు ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకునే వరకు శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని లేని పక్షంలో మాల సామాజిక వర్గం భవిష్యత్తులో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేమ్ బాబు కూచికొండ బాబు నెల్లి సూరిబాబు తనికెళ్ల నాని ఎమ్ముల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతా ఉంది మిత్రులారా ఇది ఎస్సీ లో ఉన్నటువంటి మిగతా కులాలకు సమన్యాయం పేరుతో మోడీ గారు చంద్రబాబు నాయుడు అలాగే ఆల్మోస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిసి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశంలో ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది దీనిపై మనమంతా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యంగా గాంధీ మార్గంలో పోరాడవలసినటువంటి అవసరం ఉంది మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా ఇక చేయడానికి ఏముందని చెప్పేసి మరి జనమంతా అనుకుంటా ఉన్నారు మన నుంచి కనీసం ప్రతిస్పందన లేదు మిత్రులారా ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకు నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు మిత్రులు మిత్రులారా మనం మాట్లాడకపోతే వాళ్ళు చేసినటువంటి దొంగ చట్టాలే నిజమైన చట్టాలుగా మారిపోతాయన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి ఎందుకంటే వారు చట్టాలు చేశారు కదా మనం ఏమీ చేయలేం అనుకుంటా ఉన్నారు తప్పు మిత్రులారా అది అందుకని అంబేద్కర్ సాబ్ ఏం చెప్పాడంటే రిలెంట్ లెస్ ఫైట్ గో ఫర్ ఇన్సెంట్ ఫైట్ నిరంతరం పోరాడండి అని చెప్పాడు దళితుల జీవన విధానమే నిరంతర పోరాటం కావాలి మిత్రులారా అంతే అలాగే మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ బెనిఫిట్ పొందినటువంటి ఉద్యోగస్తులారా మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు అంబేద్కర్ సాబ్ చెప్పారు సొసైటీ అన్నారు సొసైటీ వద్దున ఆయన మీ కుటుంబాన్ని అట్లీస్ట్ బాగా చూసుకోండి మీరని మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాట్ ఇంట్గా ఎంత తొక్కేస్తూ ఉంటే ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కల్పిస్తారు మిత్రులారా రండి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు కంబైన్ గా ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా అంటే మనం మోడీ గారు దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మన రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో వందల నలుగురికి ఇచ్చేటటువంటి సీట్లను యాభై తొమ్మిది కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా ఇది సాధ్యమేనా దేశం మొత్తం మీద ఓవరాల్ తీసుకుంటే పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదికి సోదరులే నార్త్ ఇండియాలో చెమార్లు అంటారు మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ఉందన్నమాట నిజమే మాదిగల కన్నా కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాదికి సోదరులే మీరు ఒకసారి ఆలోచించండి మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా దేశం మొత్తం మాదిగలైనప్పుడు మరి కాన్షిరామ్మ గారు ఒక మాట అన్నారు యా చమర్స్తాన్ ఇది మాదిగల దేశం ఆర్యుల దేశం కాదన్నారు ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక తెలుగు రాష్ట్రాల్లో మాలలో ఒక స్టెప్ ముందున్నారని మాలలో ఎస్సీలు ఇష్టం రిజర్వేషన్ అంత దొబ్బేస్తున్నారని ఎస్సీ రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు మాల మరి మేళ దళితుల మేనమామ మాలో హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలో రిజర్వేషన్ చూపేస్తారని చెప్పేసి మన మీదే బ్రాండ్ వేసి మనల్ దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు మిగతా సమాజంలో వర్గాలు నిజమే దొంగలేమో మాల వాళ్ళు వర్గీ ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా ఇక నేను కళ్ళు తెరవండి నేను ముందు ఉంటాను రండి మనం అంతా కలిసి పోరాటం చేద్దాం ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా కళ్ళు తెరవండి విషయం తెలుసుకోండి తెలుసుకోండి తీర్పుని మనం గౌరవిద్దాం పార్లమెంట్ చేద్దాం అవసరం అయితే మోడీని ప్రజాస్వామ్యంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎస్సీ వర్గీకరణ విషయంలో అలాగే ఎస్సీ రిజర్వేషన్ చరిత్ర కానీ ఏమీ తెలియదన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను వార్తలోని ముఖ్య అంశాలు మరోసారి పవిత్ర క్షేత్ర దర్శనాలే లక్ష్యంగా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మహాలయ పక్ష ప్రత్యేక సప్త మోక్ష క్షేత్ర యాత్రకు శ్రీకారం ఇండియన్ రైల్వే సౌత్ స్టార్ రైల్ అండ్ టూర్ టైమ్స్ డైరెక్టర్ విఘ్నేప్ జీ దేశ చరిత్రలోనే ఎస్సీ వర్గీకరణతో దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర ఎస్సీ వర్గీకరణ నిలుపుదల చేసే వరకు మాల సామాజిక వర్గం శాంతియుత పోరాటం కొనసాగిస్తుందన్న మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ పాల్పడుతున్న ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వినోద్ పార్టీ కార్యదర్శి గణేశ్వర రావు డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చేటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం